మగ్గం వర్క్ చూపిస్తాను రండి. ఇదిగో చూసారు కదా, ఇదైతే హ్యాండ్ అనమాట. We cut ఇచ్చాను చూడండి, మొత్తం ఇదంతా కట్ బీట్స్ వచ్చినాయి. ఇదైతే కోన్ పూస అనమాట, వైట్ ముత్యం పూస ఉంటుంది కదా, దాంతో ఇది చల్లా వర్క్ అని. ఇది వచ్చేసరికి స్ప్రింగ్ అనమాట. ఇలాగా వి షేప్లో వర్క్ అయితే చేసాము, డిఫరెంట్గా ఉండడం కోసం అనమాట. ఇలా పైనుంచి ఇలా లైన్లు అనేవి వేయిస్తాను, ఇక్కడేమో బుడ్డీస్ అవి వేస్తాను. కంప్లీట్ అయిన తర్వాత ఫుల్ వీడియో పెడతానండి. ఇదిగో బ్యాక్ వచ్చేసరికి ఇదనమాట. చూసారు కదా, వర్క్ అయితే రన్ అవుతుంది చూడండి. అంటే వర్క్ అయితే చాలా బాగా వచ్చిందండి. అయితే దీంతో పాటు ఇంకా కంప్యూటర్ వర్క్ కూడా చూపిస్తాను రండి. ఇదిగోండి చూసారు కదా, ఇదైతే మెషిన్ ఎంబ్రాయిడరీ జరుగుతుందండి. శారీ వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ మీద మనకి సిల్వర్ కలర్ శారీ ఉంది కాబట్టి ఇలాగా మొత్తం బ్యాక్ సైడ్ అయితే ఇలాగా వి షేప్లోను అంటే బోట్ నెక్ ఇచ్చి ఇలా షేప్ అయితే పెట్టించాను. పెట్టించి వర్క్ అయితే చేయించానండి. కంప్లీట్ అయిన తర్వాత ఫుల్ వీడియో నా ఛానల్లో పెడతాను, శారీని బ్లౌజ్ కూడా. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి వర్క్ అయితే జరుగుతుంది. బ్యాక్ కంప్లీట్ అయిపోయింది. ఇది హ్యాండ్ అయితే ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేశారనమాట. టైం పడుతుంది హ్యాండ్ అవ్వడానికి.